జోగులాంబ గద్వాల్ జిల్లాలో కలుషిత ఆహారం తిని పలువురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఎర్రవల్లి మండలం ధర్మవరంలోని బీసీ వసతి గృహంలో శుక్రవారం రాత్రి భోజనం వికటించి యాభై మూడు మంది విద్యార్థులు ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం వారంతా గద్వాల ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా వారి ఆరోగ్యం నిలకడగా ఉందని అధికారులు చెబుతున్నారు. ధర్మవరం బీసీ హాస్టల్లో మొత్తం నూట ఇరవై ఐదు మంది విద్యార్థులుండగా శుక్రవారం నూట పది మంది హాజరయ్యారు. రాత్రి భోజనం చేసిన తర్వాత సుమారు తొమ్మిది గంటల సమయంలో ఎనభై ఆరు మంది విద్యార్థులు వాంతులు బారిన పడ్డారు. వెంటనే స్పందించిన సిబ్బంది గద్వాల ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దీంతో వసతి గృహ సిబ్బంది, స్థానిక పోలీసులు వెంటనే స్పందించి అంబులెన్స్లలో విద్యార్థులను వైద్య చికిత్స నిమిత్తం తరలించారు. దీనిపై కలెక్టర్ బిఎం సంతోష్ కూడా స్పందించారు. ఫుడ్ పాయిజన్ కారణంగా యాభై మూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన మాట వాస్తవమని తెలిపారు. ప్రస్తుతం వారి పరిస్థితి బాగానే ఉందన్నారు.